హలో అందరికీ, నేను మీ Sipora mahi. అయితే మా చిన్నోడికి ఉగ్గు ఎలా తినిపిస్తున్నావు, ఏమేమి వేస్తున్నావు అని అందరూ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను. చూపిస్తున్నాను కదా, ఇవన్నీ అయితేనేమో రెండు రెండు స్పూన్లు తీసుకున్నానండి నేను. అలానే అన్నీ నేను ఒక గ్లాస్లో వేస్తే ఒక కప్పు కంటే ఎక్కువ వచ్చినాయి, ఒక గ్లాస్ కంటే ఎక్కువ వచ్చినాయి. ఒక గ్లాసు అన్ని పప్పుల కంటే రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను నేను. మీకు కావాలి అంటే బియ్యం సగమైనా వేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, అన్నీ నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక రెండు గంటల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలండి. లేదంటే ఎండ లేని వాళ్ళు ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. నైట్ కడిగి ఎండేస్తే పొద్దున వరకు మొత్తం డ్రై అయిపోతాయండి. చూపిస్తున్నాను కదా, నేనైతే ఒక మినిమం మూడు గంటలు ఎండలో పెట్టాను. నెక్స్ట్ డే చూడండి ఎంత చక్కగా ఎండిపోయినాయో అన్నీ. ఎండినాక ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో సగం సగంగా వేయించుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా అయితే వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, ఎందుకంటే పప్పులు లోపటి దాకా వేగాలి కాబట్టి నిదానంగా వేగాలండి. నేనైతే అన్నీ తీసుకున్నాను కాబట్టి నాకు ఒక వన్ కేజీ దాకా వచ్చినాయి పప్పులు బియ్యం కలిపి. అలానే మంచిగా రోస్ట్ చేసుకున్నాక చూపిస్తున్నాను కదా, ఓమ అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నేను మాత్రం ఏడు నెలల బాబుకి చూపిస్తున్నానండి. మీరు కావాలి అంటే పెద్దవాళ్ళకైతే ఎక్కువ ఓమ కూడా వేసుకోవచ్చు. అలానే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టాలి. తర్వాత జల్లించుకోవాలండి. ఎక్కడ కూడా బరక బరకగా ఉండొద్దు, మెత్తగా అయిపోవాలి, ఎందుకంటే చిన్న పిల్లాడు కదా.
మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని జల్లించుకోవాలండి. జల్లించుకున్నాక ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ నెక్స్ట్ వాయిలో వేసుకొని మిక్సీ పట్టాలి. చూపిస్తున్నాను కదా, మనకైతే పిండి రెడీ అయిపోయింది. నేనైతే మొత్తం కేజీ చేయలేదు, ఒక హాఫ్ కేజీ చేశాను. మిగతా హాఫ్ కేజీ అట్లనే ఉంచానండి, వేయించి పక్కన పెట్టాను. మళ్ళీ ఒక టూ వీక్స్ తర్వాత అది మిక్సీ పట్టి మళ్ళీ తినబెడదాం అనేసి పెట్టిన. సో మీరు కూడా అట్లనే స్టోర్ చేసుకుంటే స్మెల్ వస్తుందేమో, మరి సగం సగం చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలా అయితే Sipora Mahi YouTube channel subscribe చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you. Bye bye.